Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి మరి అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూస్తే గనక చాలా కీలకమైనటువంటి అప్డేటు. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు చాలా మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆస్పిరెంట్స్, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్, ఈ పరీక్ష నిజంగా మరి జరుగుతుందా లేకపోతే పోస్ట్ పోన్ అవుతుందా అనేటటువంటి మరి అంశం పైన కూడా చాలా మంది డౌట్ ఉండే ఇప్పటి వరకు. కానీ మరి పకడ్బందీగా మరి గ్రూప్ వన్ పరీక్ష అయితే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష అయితే జరపబోతున్నారు. అందుకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఏమొచ్చింది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జూన్ తొమ్మిదిన జరిగేటటువంటి పరీక్షకు ఏర్పాట్లు మరి వేగవంతం అయితే చేశారనమాట. ఒకటి నుంచి అంటే జూన్ ఒకటి నుంచి మనకు వెబ్సైట్ లో హాల్ టికెట్లు కూడా అవైలబుల్ గా ఉండనున్నాయి. అభ్యర్థులందరికీ కూడా బయోమెట్రిక్ తీసుకోనున్నారు. ఓకేనా? ఇక మనము మనం ప్రతిసారి tspsc tspsc అని పలికే వాళ్ళం కదా, ఇప్పుడు అలా పలకడానికి లేదు. టీజీపీఎస్సిగా మారినటువంటి tspsc. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఉన్నాయి. మనము క్లియర్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అనమాట. రైట్. ఇక మనకు ఐదు వందల అరవై మూడు ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను మనకు భర్తీ కోసం చేసి జారీ చేసినటువంటి గ్రూప్ వన్ పరీక్ష కోసం మరి ప్రిలిమినరీ పరీక్ష నిర్వహణకు మరి టీజీపీఎస్సి, ఇంతకు ముందు tspsc, సో పకడ్బందీగా మరి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. జూన్ తొమ్మిదిన జూన్ తొమ్మిదిన ఉదయం పదిన్నర నుంచి మరి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్ష జరుగుతుందన్నమాట. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ ను రద్దు చేసిన కమిషన్ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో ఈ ఏడాది ఫిబ్రవరిలో కొత్త ప్రకటనను మరి జారీ చేసిందనమాట. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పదహారు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించింది. నాలుగు లక్షల మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇదంతా మనకు తెలుసు. అయితే ఇదంతా మనం చదివి టైం వేస్ట్ చేసుకోకూడదు. మనకు ముఖ్యమైనటువంటి మనకు సూచనలు ఏమి ఇచ్చారు అసలు అది చూద్దాం. ఓకేనా? రైట్. మనకు ఓఎంఆర్ పద్ధతిలోనే మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండనున్నది. సో ఈ ఓఎంఆర్ పద్ధతిలో ఏ విధంగా నిర్వహించనున్నారు ఇది చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. మనకు ప్రిలిమ్స్ ను ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించాలని చెప్పేసి టీజీపీఎస్సి నిర్వహించింది. ఈ మేరకు అభ్యర్థులకు ఇప్పటికే సమాచారం ఇస్తూ వెబ్ నోటు కూడా జారీ చేస్తుంది అనమాట. ఆ వెబ్ నోటు కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇంత ముందుకు వెబ్ నోట్ అది వేరే ఇచ్చారు, ఇప్పుడు ఒక శాంపుల్ ఓఎంఆర్ ఇచ్చారు మనకు. అలాగే క్యాండిడేట్స్ కి మరి ఇవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్, సూచనలు కూడా ముందే ఇచ్చేస్తారన్నమాట. అవి కూడా ఇప్పుడు చూద్దాం. ఈ పరీక్షను ఓఎంఆర్ లేదా సిబిటి, సిబిఆర్టి కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఒకే ఏదో ఒక పద్ధతిలో నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి దీనిపై కమిషన్ మరి తుది నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి నోటిఫికేషన్ లో పేర్కొంది. భారీగా మనకు నాలుగు లక్షల మూడు వేలు దరఖాస్తులు రావడంతో మరి సిబిఆర్టి విధానంతో అయితే స్టేషన్ల వారీగా పరీక్షలు నిర్వహించాల్సి వస్తుందని అంచనా వేసింది. అందువల్ల ఒక్క రోజుల్లోనే పూర్తి చేసేందుకు మరి ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. హాల్ టికెట్లు జూన్ ఒకటిన మరి అందుబాటులో ఉంటాయన్నది. సో దీని ప్రకారంగా మనకు ఎగ్జామ్ అయితే పెట్టనున్నారు. హాల్ టికెట్స్ కూడా మనకు రానున్నదన్నమాట. అయితే షెడ్యూల్ ప్రకారమే పూర్తి చేసేందుకైతే కార్యాచరణ అయితే వీళ్ళు చేస్తా ఉన్నారు. షెడ్యూల్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి, గ్రూప్ వన్ నియామకాలను మరి షెడ్యూల్ ప్రకారం పూర్తి చేసేందుకు tspsc మరి ముందస్తు కార్యాచరణను సిద్ధం చేసింది. ఫిబ్రవరిలో మరి ఉద్యోగ ప్రకటన జారీ చేసిన వెంటనే జూన్ తొమ్మిదిన మరి ప్రిలిమినరీ నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ప్రధాన పరీక్షలు అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటిన అంటే మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయన్నమాట. సో ప్రారంభం అవుతాయని చెప్పేసి తెలిపిందనమాట. దీంతో ప్రిలిమినరీ పరీక్ష రాసి రాసిన అభ్యర్థులు ప్రధాన పరీక్షలకు ప్రణాళికబద్ధంగా ఒక ప్లాన్ తోని మనం సిద్ధమయ్యేట సిద్ధమయ్యేందుకు వీలు కలుగుతుందన్నమాట. ప్రధాన పరీక్షలు మొత్తం ఏడు పేపర్లలో మరి జరుగుతాయి. మరోవైపు గతంలో ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో రైట్, జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ కు మరి కమిషన్ మరి సవరణలు అయితే చేసిందనమాట. సో దీని ప్రకారంగా ప్రిలిమినరీ పరీక్షలో ప్రతిభ చూపినటువంటి అభ్యర్థులను జోన్ల వారీగా మరి పోస్టుల సంఖ్యకు అనుగుణంగా వన్ is to fifty ఒక పోస్టుకు యాభై మందిని గాను మరి ప్రధాన పరీక్షకు ఎంపిక చేస్తారనమాట మెయిన్స్ కి. ఆ తర్వాత రిజర్వ్డ్ వర్గాల వారీగా వన్ is to fifty నిష్పత్తిలో తీసుకుంటారు. మరి రిజర్వ్డ్ వర్గాల్లో గనక ఒకవేళ అభ్యర్థుల సంఖ్య తక్కువ అయితే గనక మెరిట్ ఆధారంగా మరి ఎంపిక చేస్తారని చెప్పేసి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక అభ్యర్థులకు సూచనలు అయితే ఇచ్చిందనమాట. చాలా కీలకమైనటువంటి సూచనలు మీరు చదవాలి ఖచ్చితంగా. ఎగ్జామ్ కి వెళ్లే ముందు ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు తెలుసుకోవాల్సి ఉందన్నమాట. సో ప్రిలిమ్స్ రాసేటటువంటి అభ్యర్థుల కోసము కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు కూడా చేస్తూ tspsc కార్యదర్శి ఆ నవీన్ నికోలస్ వెబ్ నోట్ అయితే జారీ చేశారనమాట. అభ్యర్థులకు మరి వ్యక్తిగత వివరాలతో కూడినటువంటి ఓఎంఆర్ పత్రాలు అందజేస్తామని వెల్లడించింది. ఇప్పుడు మీకు చూస్తా చూపిస్తాను, ఓకేనా. ఒక శాంపుల్ ఓఎంఆర్ అనేది మనకు ఇచ్చారనమాట. దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోటు, వెబ్ నోటు కూడా నిన్న నైట్ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇది శాంపుల్ ఓఎంఆర్, ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ yes sample O M R right T G P S C అని చెప్పేసి ఇక్కడ మీరు గమనించవచ్చు. Right, to be hand over to the invigilator అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ సెక్షన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. ఇందులో చూడండి మనకు ఏమేం డీటెయిల్స్ ఇచ్చారంటే ఇవి ప్రింట్ అయ్యి వస్తాయి. ఇప్పుడు ప్రీ ప్రింటెడ్ శాంపుల్ మనకి ఇచ్చారు, కానీ వ్యక్తిగత వివరాలతో కూడినటువంటి ఓఎంఆర్ఏ మనకి ఇస్తారు. డేట్ ఆఫ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది, హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, అప్లికేషన్ ఐడి ఉంటుంది, నేమ్ ఆఫ్ the candidate ఇక్కడ ఉంటుంది, ఫాదర్ నేమ్ ఉంటుంది, మదర్ నేమ్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, test centre code and name కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? సో జెండర్ అనేది ఇక్కడ ఇవ్వాలి. తర్వాత క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అనేది మనం ఇక్కడ ఆ ఈ బుక్లెట్ అనేది కరెక్ట్ గా ఇక్కడ ఎంటర్ చేసి సో మనము బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇట్లాంటి స్టెప్స్ అన్ని మనం క్లియర్ కట్ గా చూసుకోవాలి. సిగ్నేచర్ ఆఫ్ the candidate ఇక్కడ మనం చేయాల్సి ఉంటుంది. Invigilator invigilate signature of the invigilator యొక్క సిగ్నేచర్ ఇక్కడ ఉంటుంది అనమాట. సో బార్ కోడ్ అనేది పెట్టారు దీంట్లో. సో మనకు ఈ వివరాలతో కూడినటువంటి మనకు శాంపుల్ ఓఎంఆర్ అన్నమాట ఇది. సో ఓఎంఆర్ అయితే ఈ విధంగా రాబోతుంది అనమాట. ఓకేనా? అభ్యర్థులు గమనించగలరు. అయితే మీరు ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చూడండి. సో ఇక్కడ మీరు ఓన్ రైటింగ్ తోని ఇక్కడ మీరు ఈ మ్యాటర్ కూడా ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇదొక ముఖ్యమైనటువంటి అంశం. సో ఇది శాంపుల్ ఓఎంఆర్ కి సంబంధించినటువంటి అంశాలు. ఇక కింద మనం బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళేంటి బ్లూ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ను మరి వాడండి అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారనమాట. ఓకే, ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఇక్కడ మెన్షన్ చేశారనమాట క్లియర్ గా, రైట్. సో ఇది శాంపుల్ ఓఎంఆర్ అనమాట గ్రూప్ వన్ కి సంబంధించి. ఇక ఇన్స్ట్రక్షన్స్ కి సంబంధించి కానీ అవన్నీ కూడా నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఓఎంఆర్ శాంపుల్ ఓఎంఆర్, తర్వాత వెబ్ నోటు, దాని తర్వాత ఇన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ కూడా ఉంది. ఇవన్నీ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోగలరు. ఓకేనా? సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి అభ్యర్థులకు అందరికీ కూడా ఇక ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం, వీడియో లెంత్గా అవుతుంది, రైట్. ఇక్కడ చూసినట్లయితే ఓఎంఆర్ పత్రాలు ఆల్రెడీ మనం అందజేస్తామని చెప్పేసి వెల్లడించింది అనమాట. వ్యక్తిగత వివరాలతో కూడినటువంటి ఓఎంఆర్ పత్రాలు అందజేస్తామని వెల్లడించింది. పరీక్ష సమయంలో వేలిముద్ర, ఫోటో బయోమెట్రిక్ తప్పనిసరిగా, ఫోటో బయోమెట్రిక్ తీసుకుంటారండి, తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి, ఇవ్వని వారిని అనర్హులుగా మరి ప్రకటిస్తామని చెప్పేసి స్పష్టం చేసింది అనమాట. ఈ బయోమెట్రిక్ ను మరి ఆ నియామక ప్రక్రియ వివిధ దశల్లో తీసుకుంటారంట, అది కూడా సో ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో అభ్యర్థులందరూ కూడా పరీక్షకు మరి హాల్ టికెట్ పరీక్ష రోజు హాల్ టికెట్ నెంబరు, ఫోటో, పేరు, ఆ తర్వాత తండ్రి పే తండ్రి గాని తల్లి పేరు గాని, పుట్టిన తేదీ, పరీక్ష కేంద్రం, జెండర్ వివరాలను ముద్రించిన ఓఎంఆర్ జవాబు పత్రం అందిస్తారనమాట. సో ఇందులో తప్పులుంటే గనక వెంటనే ఇన్విజిలేటర్ దృష్టికి తీసుకువెళ్ళి మరి సాదా ఓఎంఆర్ పత్రాన్ని కూడా పొందాలి అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో పరీక్ష రాసే ముందు ప్రశ్న పత్రం, బుక్లెట్ నెంబరు ఓఎంఆర్ షీట్ లో నమోదు చేసి సర్కిళ్లను జాగ్రత్తగా బబుల్ చేయాలి. సో మీరు ఈ యొక్క పరీక్ష పూర్తయిన తర్వాత జవాబు పత్రాలను స్కానింగ్ చేసి అభ్యర్థుల డిజిటల్ కాపీలను వెబ్సైట్ లో పొందుపరుస్తారు. ప్రశ్నాపత్రంలో ఇంగ్లీషు పదాలు వ్యాఖ్యల అర్థం తెలుగులో సరిగా అనువాదం కాకుంటే గనక ఇంగ్లీష్ వెర్షన్ కాపీని పరిగణలోకి తీసుకుంటారనమాట. ఇక్కడ ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏం చెప్పారంటే మనకు రైట్ సమాధానాలు గుర్తించేందుకు మీకు మరి పొరపాట్లు జరగకుండా మరి ప్రాక్టీస్ చేసేందుకు మరి నమూనా ఓఎంఆర్ పత్రాన్ని మేము వెబ్సైట్ లో కమిషన్ పొందుపరిచింది, మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని మరి ప్రాక్టీస్ చేయాలని చెప్పారు. అలాగే హాల్ టికెట్ తో పాటు అభ్యర్థులు పరీక్ష కేంద్రానికి ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఒక గుర్తింపు కార్డు తీసుకుని రావాలి. తర్వాత పరీక్ష కేంద్రం ఎక్కడుందో ఒక రోజు ముందుగానే మీరు చూసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనమాట. సో ఎందుకంటే తొమ్మిది గంటలకు చేరుకోవాలి, పరీక్ష కేంద్రం గేట్లు పది గంటలకు మూసివేస్తారు, ఆ తర్వాత కేంద్రంలోకి ఎవరిని అనుమతించబోరని చెప్పారు. అభ్యర్థుల బయోమెట్రిక్ ను మరి ఇన్విజిలేటర్లు పరీక్షా కేంద్రంలో ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. బయోమెట్రిక్ పూర్తయ్యే వరకు అభ్యర్థులు ఎవరు పరీక్ష కేంద్రం నుంచి బయటికి వెళ్ళడానికి కూడా వీల్లేదంట. మరి బయోమెట్రిక్ లో ఫింగర్ ప్రింట్ తీసుకునేందుకు వీలు కాకుంటే అభ్యర్థి ఫోటోను తీసుకొని ఇంక్ ప్యాడ్ ద్వారా వేలిముద్రను మరి బయోమెట్రిక్ గా తీసుకుంటారు. అభ్యర్థులు మరి చేతులపై గోరింటాక్ గాని తాత్కాలిక టాటూలు వేసుకోకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి టోటల్ క్లియర్ అప్డేట్ ఇది. ఇక tspsc అన్నట్టుగా ఇక్కడ మనకు పేర్కొన్నారు. అయితే అఫీషియల్ గా ఎక్కడా రాలేదండి, బట్ వీళ్ళు tspsc అని చెప్పేసి పేర్కొంటున్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంక్లిప్త పేరు మరి tspsc నుంచి టీజీపీఎస్సీగా మారింది. పేరు మారుస్తూ ప్రభుత్వం ప్రత్యేకంగా ఉత్తర్వులు జారీ చేయకున్నా గానీ అభ్యర్థులకు సూచనలు ఇస్తూ కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ మరి జారీ చేసిన వెబ్ నోట్ లో టీజీపీఎస్సీగా పేర్కొనడం గమనార్హం. సో ఇదొక అప్డేట్ అండి. మనకు నెక్స్ట్ చూసినట్లయితే dsc కి సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. మనకు ఇదొక వెబ్ నోట్, ఇదంతా కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, ప్లీజ్ అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. తర్వాత నెలాఖరులో గ్రూప్ వన్ హాల్ టికెట్లు మనకు అందుబాటులో ఉండనున్నాయి. రైట్, త్వరలోనే dsc tet ముగిసిన తర్వాత పరీక్ష త్వరలోనే షెడ్యూల్ విడుదల చేస్తాం, విద్యాశాఖ కమిషనర్ వెల్లడి చేశారనమాట. సో dsc మరి పరీక్షల షెడ్యూల్ కోసం ఎంతో మంది ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలా మంది ఉన్నారు. సో మరి ఎప్పుడు అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనకు dsc పరీక్షల షెడ్యూల్ ఎప్పుడు ఉండనున్నది? సో జూలై చివరి వారం అని చెప్పేసి తాత్కాలికంగా ఆల్రెడీ ఒక షెడ్యూల్ అయితే ఇచ్చారు, కానీ ఇది ఫైనల్ గా మనకు అయ్యేటట్టు కనిపిస్తలేదు. కొత్త షెడ్యూల్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మనకు తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం అయితే జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు మరి పరీక్షలు నిర్వహించడానికి నిర్ణయించామని తెలిపారు. అయితే అవే తేదీల్లో పరీక్షలు ఉంటాయా లేదా ఆగస్టు చివరి వారంలో ఉంటాయా అనేది త్వరలోనే పూర్తి స్థాయిలో మరి షెడ్యూల్ ను మరి ఇస్తామని చెప్పేసి కమిషనర్ మరి వెల్లడించారనమాట. సో dsc అప్లై చేయడానికి సో జూన్ ఇరవై వరకు గడువు పొడిగించారు. తర్వాత ఇప్పుడు మనకు టెట్ పరీక్షలు జరుగుతున్నాయి. ఈ టెట్ పరీక్షలు అయిపోగానే మనకు ఇక్కడ వీళ్ళు ముందు చెప్తున్నది ఏమంటే ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అయిన వారికి తక్కువ సమయం ఉండడంతో ఆగస్టు లేదా సెప్టెంబర్లో పరీక్ష నిర్వహించాలని కొంతమంది కోరుతున్నారు. మరోవైపు జూలై పదిహేడున ప్రభుత్వం సెలవు దినం మొహరం కాబట్టి జూలై ఇరవై తొమ్మిదిన బోనాల పండగ ఉంది కాబట్టి, అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు జూలై చివరి వారంలో లేదా ఆగస్టు ఆగస్టులో నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉందని చర్చ జరుగుతుంది. ఇక ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు కూడా ఉన్నాయి కాబట్టి సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు dsc షెడ్యూల్ గనక వీళ్ళు ఖరారు చెయ్యాలంటే గనక అనేక విషయాలని వీళ్ళు పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు టెట్ కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళ గురించి ఆలోచించాలి. దాని తర్వాత మనకు ఆ జూలైలో చూసినట్లయితే కొన్ని మనకు ఫెస్టివల్స్ ఉన్నాయి. జూలై తొమ్మిదిన బోనాలు అని చెప్పేసి, మొహరం అని చెప్పేసి ఉన్నాయి. అలాగే మెయిన్ ముఖ్యంగా చూసుకుంటే గనక స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత గ్రూప్ టూ పరీక్షలను కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకొని మరి షెడ్యూల్ ఖరారు చేయాల్సి ఉంటుంది. సో ఎంతవరకు వెళ్తుంది ఏందనేది తెలియదు. ఖచ్చితంగా మనకు టెట్ అయిపోయినాక మాత్రం గ్రూప్ టూకి సారీ dsc సంబంధించినటువంటి పరీక్ష షెడ్యూల్ అయితే మనకు ఖరారు కానున్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తా ఉంది. ఇది ఒక అప్డేట్ అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. ఆ నీట్ ప్రశ్నాపత్రానికి ముప్పై నుంచి యాభై లక్షలు తల్లిదండ్రులు చెల్లించినట్లు మరి ఒప్పుకున్నటువంటి విద్యార్థులు పేపర్ లీక్ వ్యవహారంలో బయటకు వస్తున్నటువంటి నిజాలంట. బీహార్లో జరిగిందండి ఇది, బీహార్లో ఈ విధంగా అయిందంట. నెక్స్ట్ చూద్దాం. కొలువు సరే జీతాలేవి, డ్యూటీలో చేరి మూడు నెలలైనా మరి తొలి వేతనం అందని అందుకొని ఆ నర్సింగ్ ఆఫీసర్లు. సో వీళ్లకు స్వయంగా సీఎం చేతుల మీదుగా మరి నియామక పత్రాలు ఇచ్చినా గానీ అంతులేని నిర్లక్ష్యం. పదిహేను రోజులుగా పూర్తి కావాల్సినటువంటి మరి ఆ నియామకాల ప్రక్రియ, ఇంకొందరికి ఎంప్లాయ్ ఐడి కూడా ఇవ్వని వైనం, వివరాలు పంపడంలో మరి కొందరు సిబ్బంది చేతివాటం, సో నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ మరి వీళ్ళందరూ కూడా వీళ్ళు ఏంటంటే సో ఇప్పటి వరకు కూడా అసలు మూడు నెలలైనా కానీ ఒక్క జీతం కూడా రాలేదంట. మరి పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.